నువ్వెక్కడ నేనెక్కడ పాకెక్కడ పొరుగెక్కడ. ఎవడో ఫోన్. హలో, చెప్పమ్మా. ఆన్లైన్లో ఫోన్లో చెప్పనమ్మా, ఇంటికి వచ్చి చెప్పించుకోవాలి జాతకం. నేనెవరో తెలుసు కదా. నక్షత్రాల నాగేష్. మామూలుగా ఉండదు మనతో. మనకు పేరు తెలుసు కదా. జుమ్లక్ బాంబా. ఇంటికి వచ్చి తెచ్చుకోమ్మా.
నమస్కారం గురూజీగారు.
నమస్తే నమస్తే, కూర్చోమ్మా.
కావాలండి, నాకు లైఫ్ బాగుంటుంది.
ఏం పర్వాలేదు, కూర్చో.
తప్పదా?
తప్పదు, కూర్చో.
ఓకే.
కూర్చోమంటే ఉన్నావేంటి?
అంటే గురువుగారు నాకు మూల సంఖ్య అండి, పూర్తిగా తిన్న కూర్చుంటే గుణపం దింపినట్టు ఉంటుందండి గురువుగారు.
ఓ పోన్లే, నీ రాశి ఏంటో చెప్పు.
మేషరాశి అండి.
మేషరాశ, సర్లే. అయితే ఇందులో ఫిఫ్టీ కప్ప. నీకు ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానాలు ఏడు.
అంటే బాగుందండి గురుగారు.
ఏం బాగుంది నీ మొహం?
అంటే బాగాలేదా గురుగారు?
ఇప్పుడు నీకు మూల సంఖ్య వల్ల కింద కూర్చున్నట్టు ఉంది. రేపు నీ జాతకంలో శని ఎంటర్ అవుతున్నాడు, మామూలుగా ఉండదు. అంటే సంవత్సరం అంతా గుణపాలు దిగుతూనే ఉంటాయి.
ఇప్పుడు దీని పరిష్కారం ఏంటి గురుగారు?
దక్షిణ పెట్టు చెప్తా. ఓకే, ప్రతిరోజు గుడికి వెళ్ళి ప్రతిరోజు దేవుడి దర్శనం చేసుకో. ఆ తర్వాత ఇంకా దేవుడి దయ. వెళ్ళు వెళ్ళు నాయన వెళ్ళు.
నాకు ఇది తప్పదనుకుంటా.
వస్తారో లేదు, నువ్వు మామూలుగా ఉండవు.
నమస్తే పంతులు గారు.
రండి, కూర్చోండి కూర్చోండి.
ఆ సరోజ చెప్పు. రాశి ఫలాలు చూపించుకోవడానికి వచ్చానే. ఏ ఎవరో కొట్టగా దగ్గరికి నీకు అవసరమా? ఫోన్ పెట్టే.
చెప్పండి బాబు.
ఏం చెప్పమంటారండి, ఆరు వందల తల పోటు.
అది కాదు బాబు, నీ రాశి ఏంటో చెప్పు.
వృషభ రాశి.
వృషభ రాశి. ఈ చీటీ తీయండి నాయన.
పాము అయ్యగారి కోపం ఎక్కువే. మీకు ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానాలు మూడు. మీకు చాలా బాగుంది.
పంతులు గారు, నాకు అసలు సహనం తక్కువ. నేను కోపంగా మాట్లాడుతున్నాను కదా అని చెప్పి అబద్ధాలు చెప్పట్లే కదా, నిజం చెప్పండి, మర్యాదగా ఉండదు.
లేదు లేదు బాబు, నేనెందుకు అబద్ధం చెప్తాను? ఉన్నది ఉన్నట్టే చెప్తున్నాను. మీకు చాలా బాగుంది. సరేండి, దక్షిణ అక్కడ పెట్టాలండి.
ఆ సరోజ వస్తున్నానే, ఇల్లు కంగారు.
బాబు దక్షిణ.
గురిగారు,
ఎవడా నువ్వు? ఎవడా లోపలికి రావాల్సిందండి? పొద్దు పొద్దున తాగేసి వచ్చావా? బయటికి బా.
మా ఆవిడ ఇదే వచ్చిందేమోనా?
మీ ఆవిడ ఎక్కడికి ఎందుకు వస్తుందా? నీకు జ్యోతిష్యం చెప్పుకునేది.
మా ఆవిడ ఇదే రావడం చూసాను, నన్ను నాతో పంపిస్తే నేను వెళ్ళిపోతానా?
ఓరి బాబు, ఎవరో బాబు, మీ ఆవిడ ఇక్కడ ఏం లేదు.
మా ఆవిడ కోట ముందుకు నూట అప్పలు పడితే కొడైందండి.
మీరు ఎక్కడ కూడా రా, బయటికి వెళ్ళిపోరా బాబు, నీకు దండం పెడతాను.
చెప్పండి, వెళ్ళిపోవాలి నుంచి.
సరేలే, నీ రాసి ఏంటో చెప్పు.
నా రాత సింహం పట్టించవయ్యా, తెచ్చినావయ్యా, సింహం సింహాన్ని రాసండి.
సింహరాశి, ఇందులో సీడిది చింపాంజీ.
సింపాజీ కాదండి, సింహం సింహం అందా
సర్లే, నీ ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానాలు ఆరురా.
బాగుందని చెప్పండి.
నీ తాగుడు తగ్గట్టే నీ జాతకం ఉంది. ఎల్రా బాబు.
మీరు నా గురించి అంతా బాగా చెప్పారు కానీ
నీ దక్షిణ
మీ దర్శనం అది కూడా కోట ముందు ఉంది, తాగుతారా?
వద్దురా బాబు, బయటకు పోరా.
దాదాపు అవునండి బాబు.
ఎక్కలేని జత్రగాళ్ళంతా నాకే తగులుతారా బాబు. బుర్ర పాడైపోయింది. హే, చూసుకొని రావాలి కదా, తన్నుకొని వచ్చేస్తున్నావేంటి? ఎవరు నువ్వు? ఏం కావాలి? ఏంటి?
నమస్తే,
ఏం ఏం కావాలి బాబు?
చెప్పండి. నాకు ఈ జాతకాలు ఇవన్నీ నమ్మకం లేదండి. ఏదో మా లవరు వెళ్ళు వెళ్ళు తినేస్తే ఇక్కడ చెప్పించుకోవడానికి వచ్చాను.
ఓహో, జాతకం తెప్పించుకోవడానికి వచ్చావా? నీ రాశి ఏంటి? ఏం కావాలి బాబు నీకు?
నమస్తే, చెప్పండి.
నువ్వే చెప్పాలి, ఏం కావాలి?
నాకు ఈ జాతకాలు ఇవన్నీ నమ్మకం లేదండి. మా లవరు వెళ్ళు వెళ్ళు తినేస్తే ఇక్కడ చెప్పించుకోవడానికి వచ్చాను.
అంటే ఇప్పుడు నీకు జాతకం చెప్పాలా బాబు?
నీ రాశి ఏంటి బాబు?
చెప్పండి.
నీ రాశి ఏంటి?
ధనుసు రాశి.
ధనుసు రాశా? నీ చీటుల్లో ఒక చీటు తీయమ్మ. నక్క
ఏడో కుక్క.
కుక్క కాదురా నాయనా. సర్లే సరే బాబు, ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానాలు ఐదు. ఓకేనా బాబు?
నేను వెళ్ళిపోవచ్చా?
ఇంకా పూర్తి కావాలా
నాకు ఈ జాతకాలు ఇవన్నీ నమ్మకం లేదండి, నేను వెళ్ళిపోతా.
బాబు? దక్షిణ
మీ నెంబర్ నా దగ్గర ఉంది కదా, ఇంటికి ఫోన్ పే చేస్తాను.
ఫోన్ పే అలా ఉంది పరిస్థితి.
ఎక్స్క్యూజ్ మీ,
ఏంటది ప్యాంట్ వేసుకోవడం మర్చిపోయావు.
ఏమైందండి? అవునా, దానిలో అందరూ నవ్వుకుంటూ ఉంటే పిచ్చోళ్ళు అనుకున్నాను. ఇదా సంగతి.
సర్లే ముందు నా ప్యాంట్లోనే ఏదైనా వేసుకో.
చే, వేరే వాళ్ళ ప్యాంట్ నేను వేసుకోవడం ఏంటి? నేను ఎలా వచ్చానో అలాగే వెళ్ళిపోతాను.
ఓ ఇది చాలా పిచ్చోళ్ళ ఉన్నాడు.
ఇది మీరు ఎవరు? నేను ఎక్కడ ఉన్నాను?
నేను జ్యోతిష్యం చెప్తానయ్యా.
జ్యోతిష్యం జ్యోతిష్యం ఆ జ్యోతిష్యం వచ్చింది. నాయన నా జాతకం చూపించుకోవడానికి వచ్చాను. ఈ పేపర్ ఉంది, చూసి చెప్పండి.
ఓ మకర రాసా? సరే బాబు, దీంట్లో నుంచి ఒక స్లిప్ తీ. గాండ్రు పిల్లి. సరే, నీది మకర రాశి, ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానాలు ఐదయ్యా. ఈ సంవత్సరం నుంచి నీ జాతకంలో ఏం నడిచే వెళ్ళిపోయింది, నీకు ఇంకా అంతా మంచిగా జరుగుతుంది
సరే, నేను వెళ్ళొస్తానండి.
బాబు. దక్షిణ
ఎందుకు మరి నాకు మరి మరుపు ఉందని తెలిసి నన్ను మోసం చేయాలనుకుంటున్నావా? కొట్టాననుకో మెడికల్ టెస్ట్ చేసుకోవడానికి నీ ఆస్తులు కూడా సరిపోదు.
Model Michael chocolate,
ఎవరు నువ్వు ఎలా ఉన్నావు?
model model Michael chocolate ఇన్స్టాగ్రామ్లో మనతో మామూలుగా ఉండదు.
ఇక్కడికి ఎందుకు వచ్చావురా?
పార్టీ చేసుకుందామని
నాతో పాటు ఏట్రా?
మళ్ళీ లేకపోతే ఉడుకుడు కదా జాతకం తెప్పించుకుందామని.
అదే కూర్చో. నీ రాశి ఏంటి?
కుంభరాశి.
కుంభరాశా? మంచిదే. ఇందులో స్లిప్
మోరల్ మోరల్
ముళ్ళపంది.
ఇప్పుడు కుంభరాశికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానాలు ఐదు.
నేను మోడల్గా పైకి వస్తానా గురుగారు?
ముందు నువ్వు దక్షిణ ఎడితే చెప్తా.
మోడల్ మైకిల్ అంటే మనతో మామూలుగా ఉండదు.
కష్టం బాబు నువ్వు మోడల్గా నిలబడ్డావు, ఎందుకంటే నీకు సెట్ అవ్వదు. ముందు నువ్వు ఈ అవతారం తీసేస్తే బాగుపడతావు.
హే, ఏంటన్నా ఎలా ఉన్నా?
హాయ్ ఫ్రెండ్స్, నేను స్వప్నాని. ఈ UGADI కి నా జాతకం ఎలా ఉందో చూపించుకోవడానికి గురుగారి దగ్గరికి వచ్చాను.
ఏ అమ్మాయి ఏం చేస్తున్నావు? పంచకట్టుంటే వీడియో తీస్తావేంటి? ముందు పిలిచి.
కుదరదు గురువు గారు, ఇది లైవ్.
ఏ ఎందుకు లైవా?
హాయ్ చెప్పండి.
హాయ్.
నా జాతకం చెప్పండి గురుగారు.
సరే కూర్చో.
నా రాశి చూసి ఎలా ఉందో చెప్పండి గురుగారు.
సరే అమ్మా, ముందు నీ రాశి ఏంటో చెప్పు.
కన్యరాశి గురుగారు.
కన్యరాశ?
ఫ్రెండ్స్, నేను సరిగ్గా వినకపోయినా మీరు వినండి ఫ్రెండ్స్.
ఇందులో ముందు ఒక సీటు తీయమ్మా. కందిరేగ. సరే, కన్యరాశి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానాలు ఆరు.
విన్నారా ఫ్రెండ్స్?
ముందు నువ్వు విన్నావా అమ్మా?
వాళ్ళు వింటున్నారా కదా సార్, నేను కామెంట్లో చెప్తారు చాలు సార్.
ఏంటో ఈ సంవత్సరం నీకు చాలా బాగుంది తల్లి.
విన్నారా ఫ్రెండ్స్? ఓకే, thank you స్వామి. ఒక రీల్ చేద్దామా?
రీల్ వద్దు కానీ ముందు దక్షిణ ఇచ్చేయమ్మా.
రీల్ చేస్తేనే దక్షిణ ఇస్తాను స్వామి.
సర్లే కానీ దక్షిణ
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్వామి గారితో ఒక రీల్ చేద్దాం.
అమ్మ రీల్స్ అయ్యి వద్దు కానీ ముందు దక్షిణ ఇవ్వమ్మా.
రీల్ చేస్తేనే దక్షిణ ఇస్తాను గురుగారు.
ముందు దక్షిణ తర్వాత రీల్స్ చేద్దాం, సరేనా? దక్షిణ ఇవ్వమ్మా.
రీల్ చేస్తేనే దక్షిణ
సరే ఒక రీల్ పెట్టు
చేయండి గురుగారు.
అమ్మా. నీ రీల్ అయిపోయింది కదా, నా దక్షిణ అమ్మా.
ఫోన్పే గురుగారు.
ఫోన్పే నా నెంబర్ ఉందా చేసే తల్లి. వెళ్ళమ్మా.
Thank you.
ఎక్కలేని పిచ్చోళ్ళంతా నాకే తగ్గుతారు.
Bye friends.
గురుగారు గురుగారు నా పరిస్థితి అసలు బాగోలేదండి. నేను దేని మీద అయితే రేపు దేని ఓడిపోతుందండి. డబ్బులు అన్నీ పోయి కొంచెం జాగ్రత్త ఏంటో చూసి చేస్తున్నాను.
అందుకే నీ రాసి ఏంటి నాయన?
మీనా స్వామి.
మీనరాశ. ఈ సీట్లో సీటు తీ నాయన.
కంగారు జంతువు, నీ కంగారు ఎక్కువే. చూడైనా మీనరాశి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఐదు, అవమానాలు పదకొండు. నీ అంత దరిద్రమైన జాతకం ఇప్పుడు వరకు చూసిన రాశులు ఏ రాశిలోనే లేదు. కాబట్టి నువ్వు ఏ టీం మీద వేయకు. ఏ టీం మీద నువ్వు వేసినా సరే బెట్టింగ్ అది ఓడిపోతుంది. అర్థమైందా బాబు? ఇంక బయలుదేరు.
మరి మరి ఏం చేయాలి స్వామి?
ఏం చేస్తావు? కూర్చొని తప్పట్లు కొట్టుకుని చూడడం తప్ప నువ్వేం చెయ్యవు.
అయితే మనం ఏదైతే అది ఓడిపోతుంది అనమాట. అంటే ఆర్సీబీ నెగ్గాలంటే ఆ టీం టీంలో వేస్తే ఆర్సీబీ నెగ్గుతుంది. ఈసారి అయినా కప్పు కొడదాం.
దుర్మార్గుడా.
Thank you Swami.
RCB.
Hi hello, మేము లక్కీ పాపి యూట్యూబ్ ఛానల్ చూస్తున్నాం.
ఇక్కడ జీంగ్లీ బాబా అంటే ఎవరు?
మనము అలియాస్ నక్షత్రాలు నాగేసి కూడా మేము
అవును కానీ ఏంట్రా మా వీడియోస్ కింద నీ కామెంట్ జ్యోతిష్యం చెప్పబడిన నెంబర్ పెడుతున్నావు?
మార్కెటింగ్
మార్కెటింగ్ అంటే ఒక్క మెసేజ్ ఉంటుంది. ఒకటి నుంచి వంద మెసేజ్ నీవే అంటే మా మెసేజ్ ఎప్పుడు చదువుకోవాలి?
అంటే అది.
ఇంకొకసారి నీ వీడియోస్ కింద నీ కామెంట్ పెడితే కుంభస్థలానికి తీసుకెళ్ళి పిండం పెడతా.
ఇంకొకసారి మా వీడియోస్ కింద నీ కామెంట్స్ పెడితే నిన్ను గుమ్మస్థానానికి తీసుకెళ్ళి పిండం పెడతాం.
ఏం పెడతా?
ఏం పెడతాం? పిండం పెడతాం.
పిండం పెడతా.
హలో, ఎవరు వచ్చారు? జాగ్రత్త తెప్పించుకుని వెళ్ళచ్చు కదా.
సరే చెప్పు.
కూర్చోండి అమ్మా. మీ రాశులు ఏంటో చెప్పండి తల్లి.
నాది మిథున రాశి.
అది కర్కటక రాశి.
ఓ, ముందు చీటీల్లో ఒక చీట్లు చెక్కో చీటు తీయండి అమ్మా. అమ్మో ఆంబోతు, అమ్మో గేదె, మా ఇద్దరు సరిపోయారు. సరే, ఇది కక్కటి క్లాస్ కదా. ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానాలు మూడు. మీది చాలా బాగుంది తల్లి. మీ యూట్యూబ్ ఛానల్ కూడా ఎక్కడికో వెళ్ళిపోద్ది. అమ్మ మీరేమన్నారు?
మిథున రాశి.
మిథున రాశి. ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానాలు మూడు. మీది కూడా బేసిక్గా ఉంది. మీరిద్దరు కలిస్తే మామూలుగా ఉండదు. ఏంటమ్మా సరేనా? ఇంకా అయిపోయింది, వెళ్ళండి.
ఓకే,
మరి దక్షిణ ఏమన్నా ఇస్తే
మా వీడియోల కింద మీ కామెంట్లు ఉన్నాయి కదా, అదే మీ దర్శనం.
నీ కామెంట్ పెట్టావు కదా, అదే దర్శనం.
ఎంత తెలివి మీరు. ఏంటమ్మా అలా సిగ్గుపడుతున్నావు? ఏంటమ్మా పాంబోరు ఏదో పాంబోరు ఊదినట్టు అలా మెలికలు తిరిగిపోతున్నావు?
ఈ బాబోయ్, అలా మాట్లాడక నాకు సిగ్గు ఎక్కువ.
సిగ్గా? సర్లే, నీ రాశి పేరు చెప్పమ్మా.
అమ్మో, రాశి వయసు ఇవన్నీ చెప్పొద్దని మా నాన్నగారు చెప్పారండి.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు చెప్పమ్మా.
ఏడవకండి, వృశ్చిక రాశి.
వృశ్చిక రాశా? సర్లే, ఈ చీట్లో చీటు తీయమ్మా.
నాకెందుకు హింస? ఛీ. సర్లే, వృశ్చిక రాశి చూడమ్మా. ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం మూడు. నీ రాశి కూడా నీ సిగ్గుకి తగ్గట్టే ఉంది తల్లో. అది
మరి దక్షిణ మరి?
ఓ దక్షిణ వద్దమ్మా, వెళ్ళమ్మా.
ఓకే గురుగారు.
ఇప్పుడు కూడా సిగ్గే అయిపో.